Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. గరుడ పురాణం ప్రకారం ఏ పాపం చేస్తే ఏ శిక్ష పడుతుందో తెలుసా? సనాతన హిందూ ధర్మంలో గరుడ పురాణానికి చాలా ప్రాశస్త్యం ఉంది. దీనికి మహాపురాణ్ అనే పేరు. ఈ గ్రంథం ప్రజలు చెడు పనులను విడిచిపెట్టి మంచి జీవితాన్ని గడపాలని సూచిస్తుంది. గరుడ పురాణంలో ఏ పాపాలు చేస్తే ఏ శిక్షలు పడతాయో తెలుపుతుంది. గరుడ పురాణం ఆధారంగా ఒక వ్యక్తి మరణించిన తరువాత స్వర్గం వెళ్తాడా నరకం వెళ్తాడా అనేది తెలుస్తుంది. దాని గురించి వివరంగా ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఇతరుల డబ్బును దోచుకునేవారు నపుంసకులు. వారిని ఒక తాడుతో కట్టి నరకంలో చంపుతారు. విపరీతంగా కొట్టిన తరువాత అపస్మారక స్మృతిలో ఉంటారు. స్పృహ వచ్చిన తరువాత మళ్లీ కొడతారు. పెద్దలను అవమానించడం, ఇంటి నుంచి తరిమి కొట్టే పాపులు నరకపు అగ్నిలో మునిగిపోతారు. వారి చర్మం తొలగించే వరకు ఇది జరుగుతుంది. వారి స్వార్థం కోసం అమాయకపు జీవులను చంపేవారికి నరకంలో చాలా కఠినమైన శిక్షను అనుభవిస్తారు. అలాంటి పాపులను వేడి నూనె పోసిన పెద్ద పాత్రలో వేయిస్తారు. తమ సొంత ఆనందం కోసం ఇతరుల ఆనందాన్ని హరించే వ్యక్తులు పాములతో నిండిన బావిలోకి నెట్టివేయబడతారు. భర్త లేదా భార్య ఇతరులతో శారీరక సంబంధాలు కలిగి ఉంటే ఇనుమును కాల్చి వారి అవయవాలలో పోస్తారు. జంతువులను బలి ఇచ్చిన తరువాత మాంసాన్ని తినేవారిని నరకానికి తీసుకువచ్చి జంతువులలో వదిలేస్తారు. ఆ జంతువులన్నీ అతడిని చీల్చి తింటాయి. మహిళలపై అత్యాచారం చేసిన లేదా మహిళలను మోసం చేసిన తర్వాత వదిలివేసే పురుషులు నరకంలో జంతువులుగా మారుతారు. మలమూత్రంతో నిండిన బావిలోకి విసిరివేయబడతారు. అమాయకులను హింసించేవారు వైతరణి నది బాధలను అనుభవించాలి. ఈ నదిలో మానవ శరీరాలు, వాటి పుర్రెలు, అస్థిపంజరాలు, రక్తం, చీము ఉంటాయి. సాధారణ ప్రజలను బలవంతంగా వేధించేవారు, హింసించేవారు ప్రమాదకరమైన జంతువులు, పాములు ఉన్న బావిలోకి నెట్టివేయబడతారు. పాపాలు చేసేవారికి గరుడ పురాణం ప్రకారం ముప్పై రకాల శిక్షలు ఇవే. అలాంటి పాపాలు అస్సలు చేయకండి. గరుడ పురాణం అనేది చాలా మందికి తెలుసు. అపరిచితుడు మూవీ చూసిన ప్రతి ఒక్కరికి ఇది ఇప్పటికీ గుర్తు ఉండి ఉంటుంది. గరుడ పురాణం మనకు చాలా విషయాలు తెలుపుతుంది. దీన్ని వేదవ్యాసుడు రచించాడు. విష్ణుమూర్తి వాహనమైన గరుత్మంతుడు ఒకసారి విష్ణువును ఒక ప్రశ్న అడుగుతాడు. తమిశ్రం. గరుడ పురాణం ప్రకారం తమిశ్రం అంటే ఇతరుల సొమ్మును, భార్య పిల్లలను కాజేసిన వాళ్లను శిక్షించడం. దీని ప్రకారం శిక్ష చాలా ఘోరంగా ఉంటుంది. యమదూతలు కాలపాశంతో కట్టేసి చిమ్మ చీకటి నరక కూపాన్నే తమిశ్రం అంటారు. మరణించిన తర్వాత మనిషి ఎక్కడికి వెళ్తాడు? మనిషి బ్రతికి ఉన్నప్పుడు చేసిన పాపాలకు ఏ ఏ శిక్షలు పడతాయని గరుత్మంతుడు విష్ణువును అడుగుతాడు. విష్ణుమూర్తి ఆ ప్రశ్నలకు సమాధానాలు చెబుతాడు. విష్ణువు గరుడుని కోసం చెప్పింది కాబట్టి దీనికి గరుడ పురాణం అని పేరొచ్చింది. ఇందులో ప్రధానంగా రెండు భాగాలున్నాయి. ఒకటి పూర్వఖండం, రెండోది ఉత్తరఖండం. ఏ తప్పునకు ఎలాంటి శిక్ష ఉంటుంది? పూర్వఖండంలో బ్రహ్మాదుల ఆవిర్భావం, రాజుల కథలు, వ్యాకరణం, ఛందస్సు, యుగధర్మాలు, విష్ణువు దశావతారాలు వంటివి ఉన్నాయి. ఉత్తరఖండంలోని ప్రథమాధ్యాయంలో ప్రేతకల్పం అనే భాగం ఉంది. అందులో మరణానంతరం జీవుడు ఏం చేస్తాడు వంటి విషయాలుంటాయి. ఎవరైనా మరణించినప్పుడు ఈ అధ్యాయాన్నే పఠిస్తారు. ద్వితీయ అధ్యాయాన్ని ఎవరైనా ఎప్పుడైనా చదువుకోవచ్చు. గరుడ పురాణంలో చెప్పినట్టు నరకంలో విధించే శిక్షలు ఏమిటి, అవి ఎలా ఉంటాయి, ఏ తప్పునకు ఎలాంటి శిక్ష విధిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభీపాకం. కుంభీపాకం ప్రకారం వేట ఒక ఆట అనుకుని సాధు జంతువులను కిరాతకంగా హతమార్చి కడుపు నింపుకునే వారిని శిక్షిస్తారు. అనవసరంగా ఇతరులను హింసించే చంపే వారిని కుంభీపాకం ద్వారా శిక్ష పొందుతారు. ఈ నరకం చాలా భయంకరంగా ఉంటుంది. కనకనలాడే రాగి పాత్రలాగా ఉంటుంది. పైనుంచి సూర్యుడు, కింద బగ్గున మండుతున్న మంటతో ఆ రాగి కొలిమి విపరీతంగా వేడెక్కి ఉంటుంది. అందులో పాపులను వేసి శిక్షిస్తారు. రౌరవం. రురు అంటే భయంకరమైన విషనాగు అని అర్థం. శరీరం శాశ్వతమని తన కోసం, తన వారి కోసం ఇతరుల ఆస్తిపాస్తులను లాక్కుని అక్రమంగా అనుభవించే వాళ్ళు రౌరవం అనే నరకానికి వస్తారు. వారికి శిక్ష కూడా చాలా కఠినంగా ఉంటుంది. మహారౌరవం. న్యాయమైన వారసత్వాన్ని కాదని ఆస్తిపాస్తులను అక్రమంగా లాక్కుని అనుభవించే వారిని, ఇతరుల భార్యను ప్రేమికురాలిని అక్రమంగా లోబర్చుకుని అనుభవించేవారు ఇక్కడకు వస్తారు. ఇక అంధతమిశ్రం ప్రకారం స్వార్థ చింతనతో ముక్కు మునగ తినే వారిని, అవసరాలు తీరే వరకు భార్యను వాడుకుని ఆ తరువాత వదిలిపారేసిన వారిని శిక్షిస్తారు. భార్య భర్తలను శిక్షించేందుకు యముడు ఈ నరకానికి పంపుతాడు. అసితపత్రవనం. అసితపత్రవనం ప్రకారం విద్యుక్త ధర్మాలను గాలికి వదిలేసి ఇతరుల పనులలో వేలు పెట్టి వాళ్లను చెడగొట్టే వాళ్ళు ఇక్కడకు వస్తారు. సూకరముఖం ప్రకారం అధికార దుర్వినియోగానికి పాల్పడి అక్రమాలు అన్యాయాలలో దిగబడి విధి నిర్వహణలో సక్రమంగా వ్యవహరించని పాలకులు, అధికారులు ఈ నరకానికి వస్తారు. అంధకూపం. అంధకూపం ప్రకారం చిన్న చీమకు అపకారం తలపెట్టని వాళ్ళని బాధించేవారు, అపకారికైన ఉపకారం చేసే వాళ్లను బుద్ధిపూర్వకంగా తొక్కిపట్టి బాధించే వాళ్ళు, కాపాడమని ప్రాధేయపడే వారిని అవకాశం ఉండి కూడా కాపాడని వాళ్ళు ఈ నరకానికి వస్తారు. తప్తమూర్తి ప్రకారం నరకం ఒక కొలిమిలా ఉంటుంది. ఇక్కడ పెను మంటలు నాల్కలు సాచి భగభగ మండుతుంటాయి. బంగారం, విలువైన రత్నాలు, రత్నాభరణాలు కాజేసిన వారిని ఇందులో పడేసి సజీవ దహనం చేస్తారు. క్రిమి భోజనం. క్రిమి భోజనం ప్రకారం క్రిమికీటకాలతో నరకం నిండి ఉంటుంది. ఇంటికి అతిథులుగా వచ్చిన వాళ్లను ఆదరించకుండా, వాళ్లకు మెతుకు విదిల్చకుండా మింగే వాళ్లను, ఎదుటి వాళ్లను సొంత పనులకు, స్వార్థ ప్రయోజనాలకు వాడుకొని అవసరం తీరాక విసిరిపారేసే వాళ్లను ఇక్కడికి తీసుకువచ్చి క్రిమికీటకాలకు ఆహారంగా పడేస్తారు. శాల్మలి ప్రకారం వావి వరస పట్టించుకోకుండా అక్రమ సంబంధాలకు ఎగబడే ఆడా మగ వారు శిక్షించబడతారు. వజ్రకంటకశాలి. జాతి రీతి లేకుండా జంతువులతోనూ శృంగారం నడిపేవారు వజ్రకంటకశాలి ప్రకారం శిక్ష విధిస్తారు. వైతరణి ప్రకారం అధికారాన్ని సద్వినియోగం చేసి ప్రజలకు సేవ చేయాల్సిన వాళ్ళు వాటిని పూర్తిగా దుర్వినియోగపరిచి అక్రమాలకు, అనుచితాలకు పాల్పడే శిక్షకు గురవుతారు. పూయోదకం. వైతరణిలో ఉండే కాలుష్య జలమే ఈ నరకంలో ఒక బావిలో ఉంటుంది. వివాహం చేసుకునే ఉద్దేశం లేకపోయినా మాయ మాటలు చెప్పి ఆడపిల్లను ముగ్గులోకి దింపి అనుభవించే పురుష పశువులకు ఈ నరకంలో శిక్ష పడుతుంది. ప్రాణరోధం ప్రకారం కుక్కలు వగైరా జంతువులను వేటకు ఉసుగుల్పి సాధు జంతువుల ప్రాణాలు హరించే వారికి శిక్ష ఉంటుంది. వైశాసనం. పేదలు ఆకలి దప్పులతో బాధపడుతుంటే తమ దర్పాన్ని ప్రదర్శించుకోవడానికి విందులు వినోదాలు చేసుకుంటూ అవతలి బాధపడుతుంటే చూసి ఆనందించే దుర్మార్గపు మనసున్న వాళ్ళంతా ఈ నరకానికి వచ్చి పడతారు. లాలాభక్షణం ప్రకారం అతి కాముకులు, భార్యను కట్టు బానిసంగా కన్నా నీచంగా చూసేవాళ్ళు, తమ ఆధిక్యతను చాటుకోవడానికి వీర్యం తాగించే వాళ్లకు శిక్ష విధిస్తారు. సారామేయదానం. ఆహారంలో విషం కలిపేవాడు, ఊచకోతకు దిగేవాడు, దేశాన్ని సర్వనాశనం చేసేవాడు ఈ నరకానికి వస్తాడు. ఇక ఆవీచి ప్రకారం శిక్ష చాలా కఠినంగా ఉంటుంది. నీటి బొట్టు లేని నరకం ఇది. అక్కడ రాతి పలకలు పరుచుకున్న తీరు చూస్తే అక్కడ సముద్రమేదో ఉందేమో అనిపిస్తుంది. తప్పుడు సాక్ష్యం చెప్పే వాళ్లను, తప్పుడు ప్రమాణాలు చేసే వాళ్లను, వ్యాపార వ్యవహారాలలో అబద్ధాలు చెప్పి మోసం అవీచి ప్రకారం శిక్షిస్తారు.
అయోపానం. ఈ నరకం తాగుబోతుల కోసమే ఉంది. ఆడ మగ తాగుబోతులకు వేరుగా శిక్షలుంటాయి. పాపులు బతికి ఉండగా ఎన్నిసార్లు మద్యం పుచ్చుకున్నారో లెక్కలు తీసి అన్నిసార్లు ఈ శిక్షలు విధిస్తారు. తాగుబోతు ఆడదైతే ఇనుప ద్రవాన్ని తాగాలి. అదే తాగుబోతు మగవాడైతే లావా తాగాలి. ఇక రక్షోభక్ష ప్రకారం జంతుబలిని నరబలిని విచ్చలవిడిగా చేసి మాంసాన్ని ఇష్టానుసారంగా తినేవారిని శిక్ష విధిస్తారు. శూలప్రోతం. ఎదుటివాడు ఏ అపకారం చేయకపోయినా నిష్కారణంగా ప్రాణాలు తీసే వాళ్లను, నమ్మక ద్రోహం చేసేవాళ్లను శూలప్రోతంలోకి పంపుతాడు యముడు. క్షరకర్దమం ప్రకారం మంచి వాళ్ళ పట్ల అవమానకరంగా వ్యవహరించి దబాయించి బతికేసే వాళ్లను శిక్షిస్తారు. దండశూకం. తన తోటి మానవులను జంతువుల్లా భావించి విచ్చలవిడిగా వేటాడటం, తక్కువ చూపు చూడటం, మానవ హక్కులను హరించి వేయడం లాంటివి చేస్తాడో వాడు ఈ నరకానికి వస్తాడు. ఇక వాతరోధం ప్రకారం అడవులలో చెట్ల మీద కొండ కొమ్ములలో ఉంటూ ఎవరి జోలికి రాని జంతువులను పట్టి పల్లార్చే వారిని శిక్షిస్తారు. పర్యావర్తనకం. ఆకలితో అలమటించిపోయేవాడు ఒక్క ముద్ద అన్నం పెట్టమని అడిగితే పెట్టకపోగా నానా దుర్భాషలాడేవాడిని పర్యావర్తనకం ప్రకారం శిక్ష అనుభవిస్తారు. ఇక సూచీముఖం ప్రకారం గర్వం, పిసినారితనం ఉన్న వారిని రోజు వారి ఖర్చులకు కూడా డబ్బు తీయకుండా దాచేసే పరమ లోబులు శిక్ష అనుభవిస్తారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.